బోధి ప్రేక్షకులకు నమస్సులు. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆకివీడు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి నేను హాజరవడానికి వెళ్తూ భీమవరంలో మా అన్నయ్య గారి అబ్బాయి ఇంటి వద్ద ఆగడం జరిగింది. నాకు ఇప్పటి వరకు తెలియని శ్రీ రామకృష్ణ ధ్యాన మందిరం దగ్గరకు ఆకివీడు డాక్టర్ ఎంవిఎస్ రాజు గారి సహాయంతో వెళ్ళడం జరిగింది. అక్కడే ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైన సిస్టర్ నివేదిత ఉచిత బాలల స్కూల్ని కూడా చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక నగరం లేదా లాస్ వెగాస్గా చెప్పుకునే భీమవరంలో ఆధ్యాత్మిక హృదయం ఎలా వచ్చిందా అనే ఆశ్చర్యం కలుగుతుంది ఆ ప్రాంగణం చూస్తే. దీనికి కర్త కర్మ క్రియ శ్రీ వేగిరాజు శివవర్మ గారు. నేను ఆయన్ను కలవలేదు, కానీ అక్కడ ప్రతి అణువు ఆయన కలలను, హృదయ స్పందనను తెలియజేస్తున్నాయి. ఉచిత విద్య, అదేవిధంగా శ్రీరామకృష్ణ వివేకానంద శారదాదేవి భక్తులకు ఉచిత రవాణాతో ప్రతి ఆదివారం సత్సంగాలు నిర్వహించడం, యోగా వంటి కార్యక్రమాలు నిర్వహించడం అక్కడ జరుగుతుంటాయని చెప్పి తెలిసిన తర్వాత ఆశ్చర్యం కలిగింది. శ్రీ శివవర్మ గారి కృషి అనిర్వచనీయం. వారికి ఆ మూర్తిత్రయ ఆశీస్సులు సదా కలగాలని, మరింత ఆయురారోగ్యాలతో ముందుకు సాగుతూ ఆ సిస్టర్ నివేదిత స్కూల్తో పాటు ఆధ్యాత్మిక కేంద్రాన్ని కూడా ఒక దివ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని చెప్పి మనసావాచా కోరుకుంటూ ఇప్పుడు అక్కడ నేను తీసిన కొన్ని వీడియో క్లిప్పింగ్స్ చూద్దాం.
అండ్ ఈవినింగ్ త్రీ థర్టీకి కిడ్స్కి snacks sir per day. Everyday ఒక ఐటమ్ అండి. నువ్వుల ఉండలు కానీ, డేట్స్ ఉండలు కానీ, అలాగే గుమ్మడి వడియాల ఉండలు కానీ, అన్ని మిక్సింగ్ కానీ, పల్లి ఉండలు కానీ, వితౌట్ షుగర్ సార్, అంటే హనీతో. అది ఎవ్రీడే చేయాలండి పిల్లలకి త్రీ థర్టీకి. ఈ బాయిల్ వాటర్ కూడా అదే సార్. మాకు మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది అక్కడండి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇది బాయిల్ చేసి ఇదే వాటర్ యూజ్ చేయాలి పిల్లలండి. ఇది స్టోర్ సార్, అంటే ఓపెన్ లేదు సార్. ఇది పిల్లలకి వచ్చి స్టోర్స్ అన్నీ ఇంకా దీంట్లో.
యాజ్ కూడా మనదే సార్ ఇది. రామరాజ్ జూట్ బ్యాగ్. ఈ జూట్ బ్యాగ్ ఈ సెట్ పరంగా స్పూన్తో వస్తుంది సార్. అంటే పిల్లలకి మనమే ఇవ్వాలి సార్. వాళ్ళు ప్లాస్టిక్ అంటే వాళ్ళంటే ఏదో ఒకటి తీసుకొస్తారు.